మనం జరుపుకుంటా ఉన్నాం. ఇటు బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని జరపడానికి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి శ్రీ శ్రీ త్రిదండి దేవనాథ రామానుజ జీయర్స్వామి గారికి హృదయపూర్వకంగా పాదాభివందనాలు. ఈ తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ బ్రహ్మోత్సవాలను, యజ్ఞాలను, కళ్యాణాన్ని దేవానంద స్వామి గారి యొక్క ఆదేశాలనుగుణంగా జరుపుతూ మనందరినీ ఆనందపరుస్తూ ఆశీర్వదిస్తున్నటువంటి కృష్ణమాచార్య గారు నుండి వచ్చినటువంటి ఋత్వికులందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆలయ కమిటీ నిర్వాహకులకు, ఆలయ కమిటీ బాధ్యులకు, మా సహోదరులు శంభురెడ్డి గారికి, కార్యక్రమ నిర్వాహకులు పెద్దలు మద్దిని నాగేశ్వరరావు గారికి, మరొక కార్యక్రమ నిర్వాహకులు పెద్దలు శ్రీ అప్పారావు గారికి, ఈ కార్యక్రమంలో ఎల్లవేళలా సేవలందిస్తూ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరసరాజు గారికి, కిరణ్ గారికి, శివనాగేశ్వరరావు గారికి, సత్యనారాయణ గారికి, ఇంకా తిమ్మాపూర్ గ్రామ కార్యక్రమంలో పాల్గొ పాల్గొని విజయవంతం చేసినటువంటి తిమ్మాపూర్ గ్రామ సోదరులకు, సోదరిమణులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర గ్రామాల భక్తులకు, సోదరులకు, సోదరులకు, ఈరోజు కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు మూడవ రోజు కార్యక్రమం అంకురార్పణతో పద్నాలుగో తేదీ నాడు మొదలైనటువంటి కార్యక్రమం నిన్న ధ్వజారోహణతో మొదలై ఈరోజు కళ్యాణ కార్యక్రమాన్ని మనం ఇప్పుడే పూర్తి చేసుకున్నాం. తెలంగాణ తిరుమల దేవస్థానం అనే పేరుతో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం తెలంగాణలోనే ఒక మంచి దేవాలయంగా మీ అందరి సహకారంతో తయారు చేసుకోగలిగారు. దినదినాన అభివృద్ధి చెందుతూ భక్తుల సౌకర్యార్థం మేము తోచిన విధంగా ఇక్కడ సౌకర్యాలు కలిగిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా నిన్న చూశారు, ఈ ఉదయం ఒక రథాన్ని కూడా తయారు చేయించాం. అది ఇంకా ఇక్కడే తొడుగు తోడాలి తొడగాల్సి ఉంది. ఎట్లయితే తిరుమల దేవస్థానంలో స్వామివారిని అమ్మవారిని మాడవీధిలో ఊరేగింపు చేస్తారో ఆ తరహాలోనే ఇక్కడ కూడా మాడవీధిలో ఊరేగింపు చేశాం. తదుపరి కార్యక్రమాలను కూడా మీరు కళ్ళారా చూస్తా ఉన్నారు. నిన్న ధ్వజారోహణ కార్యక్రమం కూడా వచ్చినటువంటి వారు ప్రత్యక్షంగా చూసే ఉంటారు. ఒక పక్క గర్తమంతుని యొక్క పూజ జరుగుతూ ఉంటే స్వామివారి ఈనాటి కార్యక్రమానికి ముక్కోటి దేవతలు ఆహ్వానించమని గర్తమంతులు మనం ప్రార్థిస్తాం, అంతా పూజిస్తుంటాం. ధ్వజస్తంభం దగ్గర ప్రతి సంవత్సరం పూజిస్తుంటాం. ఈ సంవత్సరం కూడా నిన్న ఆ గర్తమంతుని పూజిస్తూ ఈరోజు జరిగే అమ్మవారి స్వామివారి కళ్యాణానికి ముక్కోటి దేవతలు ఆహ్వానించమని పంపడానికి వారిని మనం పూజిస్తుంటాం. ఆ పూజ మొదలు కాగానే ధ్వజస్తంభానికి ఉన్నటువంటి గర్తమంతుని చిహ్నానికి పూజ మొదలు కాగానే పైన ఆకాశంలో గర్తమంతుడు ప్రత్యక్షంగా తిరిగినటువంటి సంఘటన కూడా నేను అందరూ కళ్ళారా చూశారు. బహుశా ఎక్కడ జరగదు, పూజ చేస్తారు ఏదో మొక్కుబడి జరుగుతుంది, కానీ గర్తమంతుడు పూజ చేస్తున్నప్పుడు మీద గరుడు వచ్చి ప్రదక్షిణ చేసేటువంటి కార్యక్రమం ఒక మన తిమ్మాపూర్ దేవాలయంలోనే ప్రత్యేకంగా జరుగుతా ఉంది. ఇది ఒక్క సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఇది ఆ భగవంతుని దయ వల్ల, అమ్మవారి స్వామివారి దయ వల్ల నేనున్నాను అని తాను ప్రత్యక్షం కనబడకపోయినా తన ఆదేశాల మీ భక్తులకు నేను ఆశీర్వదిస్తున్నాను, మీ భక్తులకు చల్లగా చూస్తున్నాను, నేను ఎక్కడికి పోలేదు, ఈ కొండ మీదే ఉన్నానని చెప్పడానికే అలాంటి సాక్షాత్తమైనటువంటి కార్యక్రమాలు జరుపుతుంటారు. మనం నిన్న కళ్ళలో చూసాం. నేను కూడా నామినేషన్ వేసే రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి పవిత్రత, మహిమ, శక్తి ఇవన్నీ ఇమిడి ఉన్నాయి కాబట్టి నామినేషన్ వేసే కంటే ముందు నేను అమ్మవారి స్వామివారి పాదాల దగ్గర నామినేషన్ పత్రాలను సమర్పించి నామినేషన్ వేసడానికి వెళ్ళాను. ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదంతో మరొకసారి మీకు సేవ చేయడానికి మీరు నాకు అవకాశం కలిగించినందుకు, విజయం చేకూర్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. అది స్వామివారి యొక్క ఆశీర్వాదం కూడా ఇందులో ఉంది. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చారు. గెలుపు పత్రాన్ని తీసుకొని, అధికారి ఇచ్చినటువంటి పత్రాన్ని తీసుకొని మళ్ళీ గుడికే వచ్చారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మహిమ, శక్తి చాలా గొప్ప శక్తిగా మనం భావిస్తా ఉన్నాం. మరి తొమ్మిదవ వార్షిక సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చారు, దూర ప్రాంతాలకు వచ్చారు, అందరూ వచ్చి ఇక్కడ భక్తులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈరోజు మరి అందరికీ భోజన కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరు కూడా భోజనం చేయకుండా వెళ్ళవద్దు. కింద కళ్యాణ మండపంలో డైనింగ్ హాల్లో భోజనాలు ఏర్పాటు చేశాం. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరొకసారి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఆ రారా లోపలికి రావాలి చాలు. గోవిందా గోవిందా.
ఇంకోసారి
యజమానులుగా ఉండేవాళ్ళు.
ఇప్పుడు అర్చక వర్గం అయిపోయింది, యాజమాన్య వర్గం ఇంకొకసారి చేయాలి స్వామి ముందు. మీ తరపున ఎవరైనా సరే
కానీ యువకులు ఉన్నారు, యువతరం ఉంది.
రావాలి తొందరగా తొందరగా. స్వామి మన కోసం ఆగుతున్నారు, తొందరగా రాండి.
నాగేశ్వరరావు గారు
స్వామి ముందు చేసే అవకాశం రావడమే మంచిది.
మనం చేసేది భగవంతుడి సేవ కనుక దీంట్లో భయపడాల్సిన లేదు,
స్వామి ముందు ఏది ఏది వాడితే అది మంచిగా అయింది. చాలా వాడితే చాలా
పడాల్సింది లేదు. గోవిందా!
అన్న నువ్వు అటు తిరుగు, నువ్వు అటు తిరుగు, అటు తిరుగు. అయిపోయినాయి. ఆ చప్పుడు ఏ తగ్గింది తగ్గింది, కొట్టు కొట్టు కొడుతున్నాగా. గోవిందా! అంత పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా బాగా ఆపు, బాగా ఏ బాగా ఆపు. కొట్టు. గోవిందా ఇంకెవరైనా ఇంకెవరైనా రండి, రండి.
స్వామి పైకి నిమ్మలంగా తొందరగా, చివరిసారి అవకాశం ఇది, ఎవరైనా రాండి. ఆ, దా. డబ్బులు
ఆగే అది తీసుకుందిగా నాకు నేను ఇస్తాను.
చప్పట్లు గట్టిగా.
అవు.
ఆ, గోవిందా. గోవిందా.